ఛానల్ జస్సు జస్సు చూడండి, సెలవు చూసుకుంటున్నాడు. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఎంతవరకు చూస్తున్నారంటే ప్లీజ్ లైక్ చేయండి. ఈ పెరుగు పచ్చడి అనే అంటే చాలా యాడ్లు చేసింది, అంటే చాలా యాడ్లు చేసింది, చాలా వరకు సంపాదించింది కూడా. ఇప్పుడు అంతా హల్చల్ జరుగుతుంది కదా యూట్యూబ్లోని, అందుకని సైలెంట్ అయిపోయింది మాట, ఏమి తెలియదు అన్న. కానీ ఈ బెట్టింగ్ యాప్ల వల్ల చాలా సంపాదించింది, అది మాత్రం నిజం. ఇలాంటి వాళ్ళ వల్ల ఎంతోమంది ప్రాణాలు కోల్పోయి, బెట్టింగ్ యాప్లు అనేది ఎవరు చేయకూడదు. చేసి వాళ్ళు సంపాదించుకున్నారు తప్ప అవతల వాళ్ళ ప్రాణం పోతుందా ఉంటుందని ఆలోచించలేదు ఎవరు. చాలామంది ప్రాణాలు తీసుకున్నారు. ఎవరు కూడా బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయకండి. అది ఇలాంటి ఇన్ఫ్లుయెన్స్ వల్లే అవి వైరల్ అవుతుంటాయి. వీళ్ళని ఫాలో అయ్యే వాళ్ళు లక్షల్లో ఉంటారు. అందులోని ఇద్దరు ముగ్గురు ప్రాణం కోల్పోయినా సరే అది ఎంతో బాధాకరమైన విషయం, అంతేనా? బాగా సంపాదించుకుంటున్నారు యూట్యూబ్లో యాడ్స్ చేసి అవతల వాళ్ళ ప్రాణం మీద. ప్రాణాలు ఎలా పోయినా పర్లేదు, వీళ్ళు నమ్మి వీళ్ళు ఫాలో అవి అయిన వాళ్ళు ప్రాణాలే తీసేస్తున్నారు వాళ్ళు కూడా.